B P, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి హ్యాండ్లూమ్కి ఫేమస్గా ఉంది వీవర్శాల. సో చాలా వరకు కూడా అంటే thirty five to fifty percent డిస్కౌంట్తో పట్టు చీరలు అయితే ఇక్కడ ఇస్తూ ఉన్నారు. ఒక్కసారి అసలు ఇక్కడ ఎట్లాంటి పట్టు చీరలు అయితే దొరుకుతాయి, అదేవిధంగా ఈ వీవర్శాల స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటి, దీని వెనక ఎవరున్నారన్నది అయితే ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి. సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ నిజంగా చాలా అద్భుతంగా కనపడతా ఉన్నాయి సార్ ఇక్కడ చీరలు కూడా. ఏ ఏ పట్టు ఇక్కడ మనకు దొరుకుతా ఉన్నాయి?
ఇది కాటన్ బై పట్టు అంటే మంగళగిరి పట్టు అనేది ఒక విశేషమైన ఆదరణ పొందినటువంటి శారీసు అది ఇక్కడ తయారవుతున్నాయి.
ఏ
అంతేకాకుండా జాకార్డు మగ్గాల మీద తయారు చేసే పట్టు చీరలు కూడా పెద్ద పేట్లు, పెద్ద అంచులతో మరి ఇక్కడ అధునాతనంగా తయారు చేయడం జరుగుతుంది.
ఓకే
ఇక్కడ కార్మికులకి గతంలో పూర్వవైభవం మరి ఎలా ఉండేది, ఇప్పుడు అది కనుమరుగైపోయింది.
ఏ
మళ్ళా గతంలో ఉన్నటువంటి ఉపాధి ఇక్కడ వేల మందికి ఉండేది, దాన్ని మళ్ళీ తీసుకురావాలి మంగళగిరికి అనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు ఈ కాన్సెప్ట్ని ఒక సంవత్సరంన్నరగా శ్రమించడం జరిగింది.
ఓకే ఓకే లోకేష్ గారి కాన్సెప్ట్ అండి ఇది. ఓకే, ఎంత ఇన్వెస్ట్మెంట్ అంటే సొంత నిధులతో చేశారండి ఇది?
ఆయన సొంత నిధులతో దాదాపు ఒక యాభై లక్షల పైనే ఖర్చు పెట్టారు. ఇప్పటికి అది రన్నింగ్ అవుతూ ఉంది.
ఓకే
ఇప్పటికే దాదాపు ఇరవై మగ్గాల మీద దాదాపు కార్మికులు ఒక అరవై డెబ్బై మంది కార్మికులు, అనుబంధ కార్మికులు కూడా దీనికి ఉపాధి పొందుతూ ఉన్నారు.
చేనేత చేనేత కార్మికులకి బెనిఫిట్ ఏ విధంగా ఉంది సార్ ఇక్కడ? అంటే బయటికి ఇక్కడికి ఉన్న బెనిఫిట్ వ్యత్యాసం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది?
ఖచ్చితంగా బయట ఉన్నటువంటి మజూరుల కంటే కూడా లోకేష్ బాబు గారు అదనంగా ప్రతి ఒక పచ్చం అంటారు దాన్ని, బారు ఒక ఆరు చీరలు ఉంటుంది, దానికి అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఆయన, అంటే ఎందుకంటే మంగళగిరికి దూరంగా ఆటో నగరం ఉంది, ఇక్కడికి వచ్చి పనిచేయడం వాళ్ళకి సౌలభ్యంగా ఉండాలి, ఆర్థికంగా లే ఎటువంటి ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఒక మరొక అదనంగా వెయ్యి రూపాయలు కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఓకే ఓకే
వీళ్ళకి కూడా ఒక మంచి వాతావరణం, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం.
ఎస్, చూడడానికి కూడా చాలా బాగుందండి.
ఎందుకంటే గాలి, వెలుతురు, భోజనశాల, టాయిలెట్సు, అన్ని వసతులతో కూడినటువంటి వేవర్శాలని
ఓ ఓకే ఓకే, ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా లోకేష్ గారు తీసుకున్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. అంటే దీన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేసే విధంగా ఉంటుందా సార్?
ఖచ్చితంగా. అందుకనే మంగళగిరిలో ఈ మోడలు కార్మికులు వేల మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఓపెనింగ్ రోజు ఫిబ్రవరి పదిహేడో తారీఖు ఓపెనింగ్ అందరూ వచ్చారు.
ఏ
మాస్టర్ వీవర్స్ వచ్చారు, చూసి చాలా వాళ్ళు సంతోషపడ్డారు.
ఓకే,
ఇలాగే మనం కూడా మగ్గాల షెడ్లు ఏర్పాటు చేయాలని వాళ్ళు మంచి సంకల్పంతో వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది శారీ చాలా బాగుందండి. ఇది చూడ్డానికి కూడా గ్రాండ్ లుక్ ఉంది.
అవును అవును
ఇది ఎంత ఉంటుంది సార్? ఇది చూడ్డానికి ఉన్న గ్రాండ్ లుక్ ఉన్న శారీ.
మనకి ఇక్కడ తయారీ దాదాపు ముప్పై మూడు వందలు పడుతుంది.
ఓకే
మనం లాభాపేక్ష లేకుండా వేవర్శాల నుంచి ముప్పై మూడు వందలకే మనం ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఇది మనం షాప్లో తీసుకోవాలంటే ఎంత అవుతుంది?
దాదాపు ఒక మూడు రెండు రెండున్నర వేలు వ్యత్యాసం ఉంటుంది.
ఓకే, అంటే ఇది ఒక ఐదు నుంచి ఐదు వేల రూపాయలు బయట అమ్ముతారు. ఇక్కడ మనం మూడు వేల మూడు వందలకి ఇస్తా ఉన్నాం.
ఇస్తున్నాం.
ఓకే సార్, ఓకే. ఇది ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది దాదాపు తొమ్మిది అంటే జాకార్డు మిషన్ మీద తయారైనవి.
ఓకే, క్వాలిటీ ఏంటండి ఇది?
ఇది పట్టు బై పట్టు
ఓకే,
జాకార్డు మిషన్ పెద్ద అంచులు. ఇది దాదాపుగా అంటే బుటా అయితే తొమ్మిదిన్నర, ఇప్పుడు బుటా ఉంది కదా, ఇది తొమ్మిదిన్నర వేలు.
ఓకే
ఇది కొద్దిగా తగ్గుద్ది, బుటా లేనివి కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది.
ఓకే, అంటే బుట్ట అంటే ఇవి డిజైన్ ఇట్లా రావడమా?
అవును, డిజైన్
ఓకే
అంటే ఇది తయారీ తొమ్మిదిన్నర,
ఓకే, తయారీనే తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నరకి ఇచ్చేస్తాం.
ఓకే, దీన్ని కొనాలంటే షాప్లో.
షాపులో కొనాలంటే దాదాపు మీకు ఐదారు వేల రూపాయలు పైనే వ్యత్యాసం ఉంటుంది.
ఓకే.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.